హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ సూపర్ కాంబినేషన్లో చిక్కుడుకాయ ఎగ్ కర్రీ చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. రండి ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఈ చిక్కుడుకాయ ఎగ్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా వచ్చింది. అలాగే ఆయిల్ వేడైంది. దీంట్లో నేను ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకున్నాను. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఇవి వేసి ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ కర్రీలో అలా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఇలా లైట్గా ఫ్రై అయినాయి కదా, దీంట్లోనే మనం ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. చిన్న ఇవి, పెద్దవి అయితే రెండే వేసుకోండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కర్రీ చేస్తున్నాను కాబట్టి. అందుకని ఇది హాఫ్ కేజీ చిక్కుడుకాయలతో చేస్తున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటాలు రెండు వేసుకున్నాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు మూడు ఎగ్స్తో ఈ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు మీకు చెప్పే క్వాంటిటీ దానికైను. ఇలా ఈ టమాటాలు వేసాం కదా, ఇవి కొంచెం త్వరగా మగ్గడానికి ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చాను. అలాగే దీంట్లోనే మనం కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఇవి వేసి ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. అప్పుడే టమాటా త్వరగా మగ్గుతుంది. చూసారా, ఆనియన్స్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వలేదు, లైట్గా మగ్గినాయి అంతే. అలా ఉన్నప్పుడు ఈ చిక్కుడు కర్రీలో తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీలో ఎంతమంది ఈ కర్రీని తినుంటారు? తిన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తినని వాళ్ళు తప్పకుండా తినండి. చిక్కుడుకాయ సీజన్ ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి. అలాగే టమాటాలు మగ్గిని ఆల్రెడీ నేను ఎగ్స్ కూడా ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. మూడు ఇలా ఉప్పు వేసి ఉడికించుకున్నాను. ఉప్పు వేయటం వల్ల ఎగ్స్ ఉడికినప్పుడు త్వరగా దానిపైన ఉన్న పొలుసు వచ్చేస్తుంది. ఈ మూడు ఎగ్స్కి నేను ఘాట్లు పెట్టేసి ఇలా వేస్తున్నాను. చూసారా, కూర టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతుంది. ఎందుకంటే ఎగ్స్ ఉడికించుకున్నాం, చిక్కుడుకాయలు ఉడికించుకున్నాం. ఓన్లీ ఇక్కడ టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు మగ్గితే సరిపోతుంది. చూసారా, ఇవి వేసి దీంట్లో ఇవి బాగా కలిసేలా కొంచెం కలుపుకుందాం. కొంచెం జాగ్రత్తగా చూసుకొని కలుపుకోండి, ఎగ్స్ విరిగిపోతాయి కదా. చూసి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక ఉడికించుకున్నాం కదా ఉప్పు పసుపు వేసిన చిక్కుడుకాయలని. చూసారా, మా చెట్టువి ఎంత బాగున్నాయో. సీజన్ దొరుకుతుంది కదా మంచిగా, రెండు రోజులు రెండు రోజులకి చిక్కుడుకాయలు వస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈసారి అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంకా వచ్చిద్ది కానీ ఈసారి ఇప్పుడే తొందరగానే అయిపోయినాయి. ఈసారి ఒక పావు కేజీ దొరకటం కూడా కష్టమేనే. ఇప్పుడన్నా హాఫ్ కేజీ దొరికినాయి, చూడాలి. ఈసారితో ఇంకా లాస్ట్ తీసేస్తాము, ఒక పావు కేజీ వస్తాయి, చూసి అవి తీసేస్తాం చెట్టు. కానీ ఎప్పుడు ఉగాది వరకు ఉంటుంది చెట్టు. కానీ ఈసారి ఎందుకో తొందరగానే అయిపోయింది చిక్కుడుకాయలు. నాటు చిక్కుడుకాయలు మన చేతులతో మనం వేసుకొని పండించుకుంటే ఎంతో బాగుంటుంది కదా. అలాగే నేను వేసాను ఈ చెట్టు, చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఏదైనా మనం వేసుకొని పెంచుకొని అది చేసుకొని తింటున్నప్పుడు ఆ ఆనందమే వేరు కదండి. అలాగే ఇక్కడ నేను చూసుకొని కారం వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు వేసాను, ఎగ్స్ వేసాను, టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఒక స్పూన్ కారం వేసాను. అది రెండు సార్లు వేసినప్పటికీ ఒక్క స్పూనే వేసాను. ఈ కారం బాగా ఎక్కువగా ఉంటుంది, అందుకని చూసుకొని వేసుకున్నాను ఒక స్పూన్. మీరు ఇంకా స్పైసీ తింటే కొంచెం వేసుకోండి, మాకైతే ఇది సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలా వదిలేస్తే ఉప్పు కారం పసుపు అంతా ఈ చిక్కుడుకాయలకి ఎగ్స్కి పడుతుంది. అప్పుడు చూసుకొని మనం వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. చూస్తూ ఉండకపోతే లైక్ కొట్టి షేర్ చేయొచ్చుగా ఫ్రెండ్స్. అలాగే చూసారా, ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లో వాటర్ పోస్తున్నాను. క్వాంటిటీ ఏం లేదు, ఇది కొంచెం మునిగేలాగా పోయాలి. మీకు క్వాంటిటీలో అర్థం కావాలంటే ఒక గ్లాస్ సరిపోతుంది, మంచిగా ఉడుకుతుంది, కొంచెం దగ్గరగా అవుతుంది. లేదు కొంచెం చారులాగా కావాలంటే వన్ అండ్ హాఫ్ పోసుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో మనం మసాలాలు ఏమి వేయం ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సార్లు గమనించారో లేదో, నేను ఏవైనా సరే తక్కువ మసాలాలతోనే కర్రీ చేస్తాను. ఇది ఇలా హాఫ్ ఉడికింది కదా, దీంట్లో అచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఒక పది చిన్నెల్లిపాయ రెమ్మలు వేస్తున్నాను. ఎప్పుడైనా నేను ఎక్కువ శాతం ఇలాగే వేస్తాను కర్రీలో, మాకైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా మీలో ఎంతమంది వేస్తారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంక ఇదే మసాలా, దీంట్లో ఇంకే మసాలాలు అవసరం లేదు. ఇది ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే రెడీ అయిపోయినట్టు. ఆల్మోస్ట్ ఉడికినాయే కాబట్టి అన్నీ. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది రెడీ అయిపోయింది. చూసారు ఎంత పర్ఫెక్ట్గా అన్నీ సూపర్గా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకేం కావాల్సి మీరు కూడా ట్రై చేయండి. ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు నా వెనక ఆరు వేల మంది ఉన్నారు ఫ్రెండ్స్, కానీ ఏం సుఖం చెప్పండి, ఒక్కళ్ళు కూడా ఒక్క లైక్ కొట్టరు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంతమంది చూస్తున్నారు కదా, కనీసం అందులో కొంతమంది అయినా నాకు లైక్ కొట్టండి, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.